రోజు విద్యార్థుల పక్షాన మరి నిరుద్యోగుల పక్షాన ఒక్కటే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నిలదీసి అడుగుతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న విద్యార్థులు ఈరోజు వారి నోటిఫికేషన్ వేయండి, ఉద్యోగాలలో భర్తీ చేయండి నిరుద్యోగులను అని చెప్పి ఈరోజు విద్యార్థులు పోరాటం చేస్తున్నారు. పోరాటం చేస్తే అక్రమ కేసులు పెట్టి వారిని మరి ఈరోజు మరి కేసులు పెట్టి జైలుకు పంపడం జరుగుతుంది. అక్రమ అరెస్టులు చేస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇలాంటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి అవసరం లేదు. ప్రజలారా, నిరుద్యోగ యువతలారా, మరి మీరు ఒక్కటే ఆలోచించండి. మీ పోరాటానికి సంపూర్వకంగా నేను మద్దతిస్తా, మీ వెంటనే ఉంటా. మీ సమస్యల మీద తెలంగాణ రాష్ట్రంలో ధర్నాలు కానీ రాష్ట్ర రోకలు కానీ అన్నిటి కూడా సంపూర్వకంగా మద్దతిచ్చి మరి విద్యార్థుల పక్షాన నిలబడతా అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గద్దె దించాలి. ఇలాంటి ముఖ్యమంత్రి కూడా తెలంగాణ రాష్ట్రానికి అవసరం లేదు, రాజీనామా చేయాలి వెంటనే అని కూడా నేను డిమాండ్ చేసి అడుగుతున్నాను. ఈరోజు తెలంగాణలో చదువుకున్న విద్యార్థులందరికీ కూడా మరి నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలి తెలంగాణ రాష్ట్రంలో అని కూడా నేను అడుగుతున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కష్టపడి చదువుకున్న విద్యార్థి సోదరి సోదరి మన్ను కూడా ఈరోజు రాష్ట్ర రోకలు ధర్నాలు చేస్తుళ్ళు కార్యాలయం ముంగట. అంటే దీనికి కారణం ఎవరు? దీనికి ఎవరు కారణం? రాష్ట్ర ముఖ్యమంత్రి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు విద్యార్థుల పైన కానీ నిరుద్యోగుల పైన కానీ మరి కనీసం మరి వారికి ఉద్యోగాలు సదుపాయాలు కల్పించలేనందువల్లనే ఈ రోజు వాళ్ళు రోడ్డుకెక్కి మరి ధర్నాలు చేయడం జరుగుతుంది. అక్రమ కేసులు పెడితే యావత్ తెలంగాణ రాష్ట్రం మరి మేము బంధు పిలుపు కూడా ఇస్తాం. విద్యార్థులం అందరం కూడా ఏకమై కూడా ఇలాంటి రాష్ట్ర ముఖ్యమంత్రిని గద్దెదించదాకా పోరాటం చేస్తానని కూడా మేము తెలియజేస్తున్నాం. పెద్దపల్లి జిల్లా నడిబొడ్డున కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ కూడా దహనం చేస్తామని కూడా మేము డిమాండ్ చేసి అడుగుతున్నాం. తీన్మార్ మల్లన్న ఆ నో ఆనాడు నిరుద్యోగుల పక్షాన ఉంటా, నిరుద్యోగ విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చేదాకా మీ ఎంబడి పోరాటం చేస్తా అన్న తీన్మార్ మల్లన్న నోరెటివాయే, ప్రశ్నించే గొంతటివాయే. ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి ఇంటి దగ్గర మరి సుంకరి కాపలి కుక్క లెక్క ఉన్నాడు ఈ తీన్మార్ మల్లన్న. ఇప్పటికన్నా కానీ నువ్వు నువ్వు ఏ పదవి ఏ హోదాలో ఉన్నా కానీ తెలంగాణ రాష్ట్ర విద్యార్థులను నిరుద్యోగులను వారి పక్షాన నువ్వు పోరాటం చేయాలి, నువ్వు రావాలి రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్న అని కూడా నేను డిమాండ్ చేసి అడుగుతున్నాను. విద్యార్థులకు ఏ కష్టమే నష్టం వచ్చినా కానీ వారందరి పక్షాన, విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఉంటా, ధర్నాలు కూడా వేస్తామని కూడా మేము హెచ్చరిస్తున్నాం. వినని పక్షాన ఢిల్లీ గద్దెలను కూడా ఢిల్లీ గద్దెలను కూడా ముట్టడి చేస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు పోలీస్ శాఖను ఒక్కటే నేను వేడుకుంటున్నాను.
పోలీస్ శాఖను ఆనాడు మీరు కూడా నిరుద్యోగులే, ఎస్ఐలు, కానిస్టేబుల్, సిఐలు, హోంగార్డులు కూడా ఆనాడు మీరు నిరుద్యోగ హోదాలో ఉన్నప్పుడు మాలాంటి విద్యార్థులమే రోడ్డుకెక్కి పోరాటం చేసి ఫైట్ చేసి ఆనాడు గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో మరి మేము ఉద్యోగాలు ప్రకటించాలని, నోటిఫికేషన్ వేయాలని పోరాడిన విద్యార్థుల పక్షాన ఒకటే కోరుకుంటున్నా, పోలీస్ శాఖ కూడా ఈ విద్యార్థులందరికీ సపోర్ట్ చేయాలి, మరి న్యాయంగా ఉండాలి పోలీసు వాళ్ళు, పోలీసు అంతా కూడా మరి విద్యార్థుల పక్షాన కూడా నేను వీరందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒకటే చెప్తున్నా, ఇలాంటి రాష్ట్ర ముఖ్యమంత్రి మాకు అవసరం లేదు తెలంగాణ రాష్ట్రానికి, వెంటనే రాజీనామా చేయాలని కూడా డిమాండ్ చేసి అడుగుతున్నా.